ఓం గం గణపతయే నమః. ఓం శ్రీం శ్రీచక్రరాజనిలయాయై నమః. ఓం ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహువే కేతువే నమః. ఏ వ్యక్తి అయినా ప్రశాంతంగా జీవించగలిగే ఏకైక ప్రదేశం ఇల్లండి. ఇంటి వాతావరణం సానుకూలంగా ఉంటే ఆ ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందంగా ఉండగలుగుతారు. శ్రేయస్సు, శాంతి చాలా వరకు ఆ ఇంట్లో ఉంటుందండి. కానీ ఇంట్లో ఏదైనా ఇతర కారణాల వల్ల ఇంట్లో Negative Energy ఉంటే మాత్రం ఆ ప్రశాంతత ఉండదండి. ఏ విషయాల్లోనూ విజయం సాధించలేరు. ప్రతి విషయంలో ప్రతికూల పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఎప్పుడు ఏదో ఒక సమస్యలు వస్తుంటాయి. అయితే ఇంట్లో Negative Energy ఉందని ఏ విధంగా గుర్తించాలి అనే సందేహం చాలామందికి ఉంటుందండి. ఒకవేళ Negative Energy ఉంటే ఆ నెగటివ్ ఎనర్జీని ఏ విధంగా తరిమేయాలి అనే విషయాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఏ ఇంట్లో అయినా ఒక వ్యక్తికి అకస్మాత్తుగా అనారోగ్యానికి గురైతే, అంటే ఉన్నట్టుండి జ్వరం కావచ్చు, లేకపోతే తలనొప్పి కావచ్చు, ఇంకా లూజ్ మోషన్స్, వికారము లాంటి లక్షణాలు ఏదైనా ఉన్నట్టుండి కనిపిస్తే అది నెగిటివ్ ఎనర్జీకి సంకేతం అండి. అదేవిధంగా ఆ ఇంట్లో ఎక్కువగా గొడవలు జరగటం, అనవసరమైనటువంటి గొడవలు, చికాకులు, ఆ ఇంటికి రాగానే ఏదో బాధ, ఏదో వెలితి, అదే కోపంగాను ఏడుపుగాను అనిపిస్తుందండి. సహజంగా మనం ఎవరింటికైనా వెళితే ఆ ఇల్లు చాలా కళాపోషణగా కనిపించాలి ఎప్పుడు కూడా. ఎప్పుడెప్పుడు ఆ ఇంట్లో నుంచి వెళ్ళిపోదామా అనే ఫీలింగ్ రాకూడదు. అదే మన సొంత ఇల్లు అయితే మనము బయట ప్రదేశాలకు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ప్రశాంతంగా అనిపిస్తుందండి. అదే ఇంటికి రాగానే ఏదో పోగొట్టుకున్నట్టు నిస్సత్తువ, నిస్సహాయత, ఇంకా ఏదో వెలితి, తెలియని బాధ. కొంతమంది అయితే కాలు నొప్పి, పొట్ట నొప్పి, ముక్కు నొప్పి, ఏలు నొప్పి, ఇలా ఏదో సమస్యలు చెప్తూ ఉంటారు. హాస్పిటల్కి వెళ్తారు, అన్ని టెస్టులు చేస్తారు, ఏమి చేసినా ఏమి అందులో రిజల్ట్ ఉండదండి. అన్నీ సాధారణంగానే ఉంటుంది, కానీ సమస్యలు అయితే ఉంటుంది.
ఇంకా ఏ పని చేయబుద్ధి కాదు, ఎప్పుడూ నిద్రమత్తుతో ఏదో ఆలోచన, ఆ ఆలోచనకు ఒక అర్థము ఒక అంతము ఏది ఉండదు. ఆ విధంగా ఉన్న ప్రతి ఇంట్లో కూడా, అది మన ఇల్లు కావచ్చు, ఇతరుల ఇల్లు కావచ్చు, ఈ లక్షణాలు ఏదైతే ఉంటుందో ఆ ఇంట్లో ఖచ్చితంగా Negative Energy ఉందని అర్థం చేసుకోవాలండి. ముఖ్యంగా రాత్రి వేళల్లో ఎవరైనా మిమ్మల్ని రహస్యంగా చూస్తున్నట్టు, లేకపోతే ఇంట్లో ఏదో చప్పుడు వినిపించినట్టు, ఎవరో వస్తూ పోతూ ఉన్నట్టు, ఏదైనా నీడ కనిపించినట్టు, తెలియని కదలిక ఉన్నట్టు అనుభూతి కలిగితే కూడా ఆ ఇంట్లో ఖచ్చితంగా ప్రతికూల శక్తులు కాపురం చేస్తున్నాయని తెలుసుకోవాలండి. దీన్నే ముందు పెద్దలు వాడికి ఏదో మాయరోగం అని కూడా అంటూ ఉంటారు. ఆ మాయరోగం అంటే రోగం కాని రోగం, అది తెలియని రోగం. ఆ రోగానికి ఓ అర్థం ఉండదు, పర్థం ఉండదు, సంబంధం లేని విషయాలను ఆలోచించటము, ప్రతి విషయంలోనూ కాదు లేదు అనే దాంతోనే మొదలవుతుందండి వాళ్ళ సంభాషణ కూడా. ఎప్పుడు కూడా నెగిటివ్ యాంగిల్లోనే ప్రతి విషయాన్ని చూడడము, ఏ విషయాన్ని కూడా పాజిటివ్గా థింక్ చేయరు. అలాంటి ఇండ్లలో ఆ Negative Energy ఎప్పుడైతే ఇంట్లో కాపురం చేస్తుందో ఆ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నెగిటివ్ సైడే థాట్స్ వస్తూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య కూడా గొడవలు, చికాకులు, విషయం ఏమీ ఉండదు. చివరికి అనవసరమైన చికాకులు, ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోవటం, ఇంకా ఏ పని చేయబుద్ధి కాకపోవటం, ఇలాంటివన్నీ కూడా ఈ నెగిటివ్ ఎనర్జీకి చిహ్నాలుగా చెప్పుకోవచ్చు. అటువంటి పరిస్థితులు ఏ ఇంట్లో అయినా ఆ లక్షణాలు ఉంటే ఆ ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీని ఏ విధంగా తరిమేస్తే ఆ ఇల్లు ప్రశాంతంగా ఉంటుందో కొన్ని విషయాలు మీకు ఈ వీడియోలో చెప్తానండి. ప్రతి ఇంటిని కూడా మొట్టమొదటిగా శుభ్రంగా ఉంచుకోవాలండి. శుభ్రత అనేది చాలా ముఖ్యము. ఎందుకంటే ఇంట్లో ఉండే మురికి నెగిటివ్ ఎనర్జీని బాగా ఆకర్షిస్తుందండి. చెడు పదార్థాలు ఉండటం కానీ, లేక పాసిపోయినటువంటి వస్తువులు, ఆహార పదార్థాలు కావచ్చు, పళ్ళు, ఇట్లాంటివన్నీ కూడా చెడిపోవడానికి సిద్ధంగా ఉంది అంటే వాటిని వెంటనే బయట పడేసుకోవాలి. ఇంట్లో ఉంటే నెగిటివ్ ఎనర్జీని చాలా తొందరగా ఈజీగా కూడా ఆకర్షిస్తూ ఉంటుంది. అదే ఇల్లు శుభ్రం చేసుకునేటప్పుడు ఆ నీళ్ళలో కాస్త పటిక, పటిక అంటే లవణం అండి. అది లేనటువంటి వారు రాళ్ళు, క్రిస్టల్ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నీళ్ళల్లో ఓ స్పూన్ వేసుకొని ఆ నీళ్లతో ఇల్లును శుభ్రం చేసుకుంటే కూడా కొంతవరకు ఉపయోగంగా ఉంటుంది.
అదే Negative Energy వెళ్ళిపోవడానికి ఇంకా చాలా మార్గాలు కూడా ఉందండి. సహజంగా ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో రాళ్ళు ఉప్పు, అదే క్రిస్టల్ సాల్ట్ ఓ 5-6 స్పూన్లు వేసుకుని అందులో పచ్చకర్పూరము ఒక చిటికెడు వేసి అందులో లవంగాలు ఒక 5, అదేవిధంగా బిర్యానీకి వేస్తూ ఉంటాం కదా, బిర్యానీ ఆకు అంటాం, బే లీఫ్, ఇలాంటివి ఒక 2-3 ఆకులు వేసి అందులో ఓ నిమ్మపండు ఉంచి ఆ ఈశాన్య మూల కానీ లేదా ఇంటి మధ్యలో కానీ ఎక్కడో ఒక చోట ఇంటి లోపల ఉంచడం వల్ల వీలైనంత వరకు నెగిటివ్ ఎనర్జీస్ ఆ ఇంట్లోకి రాకుండా ఉంటుందండి. ఇంకొక మార్గం ఏమంటే ముఖద్వారం ఎప్పుడు పరిశుభ్రంగా ఉండాలండి. ఇంటి ముఖద్వారము చాలా శుభ్రంగా ఉండాలి. ఆ ముఖద్వారంలో సహజంగా డోర్ మ్యాట్స్ వేస్తూ ఉంటారు. ఆ డోర్ మ్యాట్స్ ఓ పట్టాన క్లీన్ చేయరండి. వారాల తరబడి అలాగే ఉండటము, దాని కింద మురికి చేరడము, ఇంకా బయట నుంచి కొత్త వ్యక్తులు, రకరకాల వ్యక్తులు మనల్ని కలవడానికో లేకపోతే ఇంకో కారణం చేతనో మన ఇంటికి వస్తూ ఉంటారు. మనం కూడా బయట ఎక్కడెక్కడో తిరిగేసి ఇంట్లోకి వస్తూ ఉంటాము. వచ్చినప్పుడు మనతో పాటు కూడా కొన్ని నెగిటివ్ ఎనర్జీస్ ఇంట్లోకి వస్తాయండి. వచ్చినప్పుడు సహజంగా డోర్ మ్యాట్ దగ్గర మనం కాళ్ళు అలా స్క్రబ్ చేసుకొని లోపలికి వచ్చేస్తాము. ప్రతి ఒక్కటి కూడా అక్కడ అపరిశుభ్రంగా ఎప్పుడైతే డోర్ మ్యాట్ ఉంటుందో అక్కడ కాపురం చేస్తాయండి ఈ నెగిటివ్ ఎనర్జీస్. వాటితో పాటు మన ఇంట్లోకి రావడానికి కూడా అవకాశాన్ని అదను చూసుకొని లోపలికి ప్రవేశిస్తూ ఉంటాయి. కాబట్టి డోర్ మ్యాట్స్ ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. అదే డోర్ మ్యాట్ కింద ఓ చిటికెడు పచ్చకర్పూరము, కొంత ఈ రాళ్ళుప్పు, ఓ లవంగం ఒకటో రెండో వేసి పెడితే కూడా ఆ డోర్ మ్యాట్ పైన ఎప్పుడైతే మనం కాలు పెడతామో వెంటనే నెగిటివ్ ఎనర్జీస్ని అది తరిమేస్తుంది. ఇది చాలా చక్కటి ఉపాయం అండి. కాబట్టి ప్రతి ఇంట్లో కూడా శుభ్రంగా ఉంచుకుని ఆ ఇంట్లో ఉప్పు లేదా పటిక కొంత ఒక బౌల్లో తీసుకుని అందులో ఓ 5 లవంగాలు, కొంత పచ్చకర్పూరము, ఒక నిమ్మపండు, బే లీవ్స్ అదే బిర్యానీ ఆకులు 2-3 వేసి ఆ బౌల్లో పెడితే ఏదో ఒక కార్నర్లోనో మధ్యలోనో మీకు కాస్త అనుకూలంగా ఉన్నటువంటి ప్రదేశంలో ఆ బౌల్ ఉంచితే దాదాపుగా నెగిటివ్ ఎనర్జీస్ మొత్తాన్ని అది తరిమి కొట్టేస్తుందండి. కానీ ఈ తంతు ప్రతి వారము చేయాలండి. ఈరోజు చేసింది 7 రోజుల వరకు అలాగే ఉంచేసి ఆ 7వ రోజు 8వ రోజు దాన్ని తీసి ఇంటి బయట వేసేయాలి. మళ్ళా సింక్లోనో ఇంకొక చోటు డస్ట్బిన్లోనో వేయకుండా ఆ ఉప్పు ఆ పచ్చకర్పూరము వగైరా మొత్తము బయట వేసేయాలి.
పచ్చకర్పూరాన్ని ఇలా బయట వేసేసిన తర్వాత మళ్ళా బౌల్లో యథాప్రకారం ఉప్పు కానీ లేదా పటిక, దాంతోపాటు పచ్చకర్పూరం, లవంగాలు, నిమ్మకాయ యథాప్రకారం బే లీవ్స్ పెట్టి మళ్ళా వారం వరకు ఉంచుకోవచ్చండి. అదేవిధంగా ప్రతి ఆదివారం రోజు మనము సహజంగా పూజా గృహంలో కర్పూర హారతి ఇస్తూ ఉంటాము. వారానికి ఒక్కరోజు పచ్చకర్పూరంతో హారతి ఇస్తూ ఆ పచ్చకర్పూరంతో పాటు ఒక లవంగ మొగ్గను ఆ కర్పూరం పైన ఉంచి వెలిగిస్తే ఆ రెండు కలిసి మండడం వల్ల ఆ సువాసన ఎంత దూరం మన ఇంట్లో ఉంటుందో అంతవరకు కూడా నెగిటివ్స్ ఏమీ లేకుండా పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుందండి. ఇవి ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ కూడా చేస్తే నెగిటివ్ ఎనర్జీస్ అనేది ఇంట్లోకి రాకుండా ఆ ఇంటిని కాపాడుకోవచ్చండి. ఉప్పు కప్పు రమ్ము నొక్క పొలిక నుండని ఒక పద్యం కూడా ఉంది కదా, వేమన పద్యము. అదేవిధంగా ఉప్పు కర్పూరము రెండు ఒకలాగా ఉన్నా కానీ వాటి శక్తులు చాలా అద్భుతంగా ఉంటుందండి. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని పారదోలుతుంది, అదేవిధంగా కర్పూరము పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. ఈ రెండు కలిసి ఒకచోట ఉండి దాంతోపాటు ఈ లవంగ మొగ్గ, ఇవి నిమ్మపండు, బే లీవ్స్ ఇవి ఉండటం వల్ల పాజిటివ్ ఎనర్జీస్ మాత్రమే ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. దానివల్ల ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా ఆనందము, నవ్వు, అన్ని విషయాల్లో విజయము, ఆయురారోగ్యాలతో సుఖంగా ఉండడానికి అవకాశాలు ఉంటుందండి. కాబట్టి ఇటువంటి మాయరోగం ఏ ఇంటికి లేకుండా ఉండాలి అంటే ఖచ్చితంగా ఇవి పాటించండి. చాలా చక్కటి ఉపాయం అండి. ఎంతోమందికి తెలిసి ఉంటుంది, పాటిస్తూ కూడా ఉంటారు. తెలియని వాళ్ళ కోసం ఈ చిన్న ఉపాయంతో ఇల్లు ప్రశాంతంగా ఉంచుకోవడానికి అవకాశం ఉంటుందని నేను తెలియజేస్తున్నానండి. ఎందుకంటే ఇల్లే కదా స్వర్గసీమ. బయట ఎక్కడెక్కడో ఎన్నో ఇబ్బందులతో వారి వారి దినచర్యలను ఇంకా వారి కర్తవ్యాలను పూర్తి చేసుకుని, ఉద్యోగాలను పూర్తి చేసుకుని ఇంటికి రాగానే ఇంట్లో ప్రశాంతంగా ఉంటే కుటుంబం కూడా ఆనందంగా ఉంటుందండి. ఆ ప్రశాంతత లేనప్పుడు ఇంటికి రావడమే ఒక నరకం అన్నట్టుగా ఫీల్ అయితే మాత్రం ఖచ్చితంగా అక్కడ నెగిటివ్ ఎనర్జీస్ ఉంటుంది. అది మంచిది కాదండి. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని ఆచరించి ప్రశాంతంగా ఉంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి. నమస్కారం.